హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సముద్ర స్నానం చేయాలనుకుంటున్నాను. అది నాకు నేను పుట్టిక నుంచి ఎన్నో రోజులు బట్టి నాకు ఈ కళ, అది ఈరోజు మా ఫ్రెండ్స్ ద్వారా నాకు ఈ కళ నెరవేరబోతుంది. నేను సముద్రంలో మునగటం అనేది చాలా తక్కువ. అది మా ఫ్రెండ్స్ నాకు ఈ అవకాశం కల్పించారు కాబట్టి ఈరోజు నేను సముద్ర స్నానంకి వెళ్ళి తృప్తిగా స్నానం చేసి బయటకు వస్తా. Hi friends.
అడే
విచిత్రం కూడా అంటే ఇప్పుడు మడ్డు నిందంట. ఆయన బట్టలు ఇప్పేది, ఈయన ఏం తీసేది? మళ్ళీ ఆడికి బట్టలు ఇప్పేది, ఆయన బట్టలు ఇప్పించిన తర్వాత నువ్వు తీసుకున్నాను వీడియో.
ఆయన డ్రెస్ కూడా తీసేస్తారు.
స్టార్టింగ్ నుంచే ఉండాలి ఆయన. చెప్పాను కదా, ఈ ఈ వీడియో ఆయనకి అంకితం.
నా కోరిక ఖచ్చితంగా నెరవేరు.
మొబైల్ గట్రా ఉన్నాయి,
మొబైల్ చేతికిచ్చి నాకు నాకు ఇచ్చి చేతులకు.
ప్యాంట్లు ఉన్నాయి. ఓకే బాయ్, వస్తా.
గాడికి రావాలంటే ఆయన రావాలి. ఆయన
నువ్వు కూడా మునగకూడదా? చేతులు కట్టుకుని నిలబడకపోతే.
ఎలా ఉంది నీ ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్?
ఈరోజు ఈరోజు నాకు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. Very very happy. చాలా సంతోషంగా ఉన్నాను, సంతోషపడ్డాను. మీరు కూడా ఒకసారి సముద్రంకి వెళ్ళి స్నానం చేసి చూడండి, చాలా హ్యాపీగా ఉంటుంది. సముద్ర స్నానం సంవత్సరంకి ఒకసారి అయినా చాలా మంచిది, చాలా మేలు.
సముద్రం నీళ్ళు ఉప్పుగా ఉన్నాయని కూడా చెప్పు.
ఉప్పు నీరు తగిలితే చాలా మా ఆరోగ్యానికి కూడా మంచిది. బాడీలో ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా న్యాయమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా దీనికి ఎంకరేజ్మెంట్ చేసి మీరు కూడా స్నానం చేయండి, సముద్రానికి వెళ్ళండి, బీచ్లకు వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. జీవితంలో ఏం తీసుకెళ్ళిపోతాం, ఏది మనం వెంట రాదు కదా. Okay friends, bye.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మీరు గంట సింబల్ కూడా నొక్కండి. బాయ్.